రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రశాంతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తూ తమ పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని జనసేన రాజమండ్రి సిటీ ఇంచార్జ్ అనుశ్రీ సత్యనారాయణ ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా స్థానిక జనసేన సిటీ ఆఫీస్లో ఈ రోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రజలంతా బాగుండాలని కోరిన జనసేన నాయకుడు తమ పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని అన్నారు. కందుకూరులో రెండు కులాలకు చెందిన వ్యక్తుల మధ్య ఆర్థిక లావాదేవీలకు సంబంధించి జరిగిన వివాదాన్ని, హత్యను కులాల మధ్య చిచ్చు పెట్టడానికి అంబటి రాంబాబు, జక్కంపూడి రాజా శవరాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. మొన్నటి ఎన్నికల్లో ప్రజలు చిత్తుగా ఓడించి 11 సీట్లకు పరిమితం చేసినా ఇంకా వైసీపీ పార్టీకి బుద్ధి రాలేదని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ మీడియా సమావేశంలో జనసేన నాయకులు AP tourism board director Ganta Swarooparani, Srivalli Devasena Sametha Subrahmanyaswamy Devasthanam chairman YVD Prasad, Vinna Vasu, Gunnam Shyam Sundar తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు గురించి అందరికీ తెలిసిన విషయం. ఆయన కులాలు కలిపి ఆలోచన సిద్ధాంతం, అంతేకాకుండా ప్రజలు అందరూ బాగుండాలని కోరుకునే జననాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ప్రజలకు ఆయన చేసిన సేవలు, సహాయం, ఆయన మంచితనం చూసి ఈరోజు 100% స్ట్రైక్ రేటు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఆయన బలపరిచిన కూటమికి ఘన విజయాన్ని ఇచ్చి పరిపాలన అందించడం కూడా జరిగింది. కానీ సభ పార్టీ వైసీపీ వాళ్ళ సిద్ధాంతాలు ప్రజల్ని విడగొట్టి రాజకీయాలు లబ్ధి పొందాలని చూస్తూ ఉంటుంది. ఆ ప్రయత్నం మీరు గమనిస్తూనే ఉన్నారు. జగన్ గారి ఆలోచన విధానం ఎలాగుంటుందంటే, కులాలు మతాలు మధ్య గొడవలు రెచ్చగొట్టి బాగా మంట పెట్టి చలి కాసుకుని ఉంటాడు. ప్రతిదీ కూడా మీకు చిన్న ఎగ్జాంపుల్, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు గతంలో రైతులకి ఇచ్చిన నష్టపరిహారంలో కూడా వీళ్ళ పార్టీకి అనుకూలంగా లేని వారిని కులాలుగా విభజించి వాళ్ళకి లబ్ధి చేకూర్చడం లేదు. అది అందరికీ తెలిసిన విషయం, ఎవరికి కూడా లబ్ధి చేయలేదు. అది ఈ యొక్క వైసీపీ యొక్క శవరాజకీయ పార్టీ యొక్క చరిత్ర. కాపు కార్పొరేషన్ పెట్టి కార్పొరేషనే నిర్వీర్యం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ వ్యక్తి జగన్. ఇంకో విషయం ఏంటంటే, ఇదే కార్పొరేషన్ చైర్మన్ ఉన్న రాజా, జక్కంపూడి రాజా, ఈరోజు కుల రాజకీయం చేస్తున్నాడు కదా ఈ వ్యక్తి. కాపు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నప్పుడు ఏ కాపు విద్యార్థికైనా ఈయన చేయూతనిచ్చాడా? విద్య కోసం ఏదైనా విదేశాలకైనా ఒక్క వ్యక్తినైనా పంపించాడా? ఎవ్వరికీ కూడా ఏ విధమైన సహాయ సహకారాలు అందించకుండా మీకు ఈ విషయం మరొక ఇప్పుడే ఇంకో విషయం గుర్తించుకోవాల్సిన విషయం ఈ జక్కంపూడి రాజా గారి గురించి మీకు చెప్పాలా. ఈయన ఎలక్షన్లో ఓడిపోయిన వెంటనే ఈయన ప్రెస్ మీట్ పెట్టారు, గగ్గోలు పెడతారు. ఏం పెట్టాడు? ధనంజయ రెడ్డి ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మొన్న చేరనీయటం లేదు, మా విషయాలు తెలియజేయటం లేదు, మీ అందరికీ కూడా తెలియజేశాడు కదా, గుర్తుందా? ధనంజయ రెడ్డి గారు మమ్మల్ని పోనీయటం లేదు, గగ్గోలు పెట్టాడు ఈయన. కాపుడు కార్పొరేషన్ చైర్మన్గా నీకు ఇచ్చిన గౌరవం జగన్మోహన్ రెడ్డి గారు అది. జక్కంపూడి రాజా గారు ఆ రోజు ఏడుపులు పెడబొబ్బులు పెట్టారు మీరు, గుర్తుందా లేదో? వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని మూడు ముక్కలుగా విభజించి రాయలసీమ ఒక రెడ్డికి, ఉత్తరాంధ్ర ఒక రెడ్డికి, మన కోస్తాంధ్ర ఒక రెడ్డికి అందరూ తెలీదా? అప్పుడు ఏం చేస్తున్నారు మీ సోకాల నాయకులు? ఆ రోజు ఎంతో బాధ వ్యక్తం చేసావు. ఈరోజు ఏదో శవ రాజకీయ పార్టీ అని ఊరికి అంటాలే, మీకు అవకాశం వచ్చింది, ఎక్కడా శవం జరుగుతుంది దానికి కులముద్ర వేయడానికి మీ నాయకుడు చెప్తాడు, మీరు వెళ్తారు. అతనికి ఏ విధంగా న్యాయం చేయాలి, మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైన సహాయం చేస్తున్నాడు ఆయనకి, మీరందరూ ఏ విధంగా కుటుంబాన్ని ఆదుకుంటున్నారో అది చెప్పండి, ప్రజలు హర్షిస్తారు. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు కుల రాజకీయాలు చేస్తే ప్రజలు గమనిస్తారన్నారు. గతంలో ఎలా చెప్పారో మళ్ళా అదే బుద్ధి చెప్తారు మీకు. మీరు అదే అధికారంలో ఉన్నప్పుడు గుర్తులేదా? మా వైసీపీ మీ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మా వీర మహిళలు మీ సామాజిక వర్గం చెందిన వాళ్ళే కదా. ఆ రోజు మీరు ఏ విధంగా ప్రవర్తించారో మర్చిపోయారా? ఆ రోజు మీ కులం గుర్తులేదా? జగన్మోహన్ రెడ్డి అయినా మీకు గుర్తుంది? ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా విమర్శించినారో వాళ్ళ పరిస్థితి మీరు ఇప్పుడు చేస్తాను గమనిస్తాను అన్నారు. ఇంట్లో మూల కూర్చుని బాధపడుతూ అనవసరంగా పవన్ కళ్యాణ్ గారిని జోలికి వెళ్ళడం వల్ల మాకు ఈ పరిస్థితి వచ్చింది, గగ్గోలు పెడితే ఇంట్లో కూర్చుంటున్నారు. మళ్ళీ మీకేమైంది? మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే మీరు ఏం సహాయం చేస్తున్నారు? మీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి ఏం చేస్తున్నారో తెలియజేయండి. అంతేగాని మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, ఓడిపోయిన వెంటనే ఇదే రెడ్డి గవర్నమెంట్ మీరు తిట్టడం, గగ్గోలు పెట్టడం, అవన్నీ మళ్ళీ ఒకసారి గుర్తెచ్చుకోండి. మళ్ళీ ఆ తప్పు ఆ పొరపాట్లు చేసుకోకండి.
ఇంకో అతను ఉన్నాడు. మనకి రాజకీయాల్లో బబ్బుని ఎవరైనా ఉన్నాడంటే మనకు గుర్తొచ్చేది అంబటి రాంబాబు. మంత్రిగా అన్ఫిట్, ఎమ్మెల్యేగా అన్ఫిట్, కాకపోతే శవ రాజకీయాల్లో మాత్రం ఫిట్ ఈ అంబటి రాంబాబు, సరదాల రాంబాబు. ఏంటంటే ఆయన సత్తెనపల్లి నియోజకవర్గంలో చిన్న పిల్లోడు చచ్చిపోతే ఆ శవంపై ఆయన ఎన్ని లక్షలు సంపాదించాడో అందరికీ తెలిసిన విషయం. దాంట్లో మాత్రం ఫిట్ ఈయన. అతను కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడమే. ఆ పగటేస గారు వీళ్ళందరికీ దేవుడు మరొకసారి దేవుని ప్రార్థన వీళ్ళకి బుద్ధి జ్ఞానాన్ని ప్రసాదించమని. మొన్న కూతురికి కూడా పెళ్లి చేశాడు అమెరికాలో. ఇంకా పెద్ద మనిషి అయినా ఉంటాడు అనుకుంటే అది లేదు. మళ్ళీ మొదలు వచ్చేసాడు, మళ్ళీ మొదలు పెట్టేశాడు పగటేసగాడు.